Hi friends, welcome to my channel. Karthika Deepam serial ప్రస్తుతం ఎపిసోడ్ అయితే చాలా ఆసక్తికరంగా సాగింది. కార్తీక్ బాబును శివనారాయణ చాలా మెచ్చుకుంటాడు. నష్టాల్లో ఉన్న సత్యరాజ్ రెస్టారెంట్ను కార్తీక్ బాబు తన తెలివితో నెంబర్ వన్ స్థాయికి తీసుకొచ్చారని చాలా గొప్పగా మెచ్చుకుంటాడు మన శివనారాయణ కార్తీక్ గురించి. కానీ జ్యోత్స్న మాత్రం ఎంతో కష్టపడి జ్యోత్స్న గ్రూప్ ఆఫ్ the రెస్టారెంట్ను నష్టాల పాలు చేసిందని చాలా ఫైర్ అయిపోతాడు శివనారాయణ. ఇప్పుడు ఎంప్లాయీ సరిగ్గా లేరని వారిని తొలగించి యంగ్ టాలెంట్ను హైర్ చేస్తే కంపెనీ ముందుకు సాగుతుందని జ్యోత్స్న అయితే చెప్పుకుంటూ వస్తుంది. తొలగించాలనేది నీకు ఒక నిర్ణయం మాత్రమే, కానీ అవతల వాళ్ళకి అది జీవితం అని దీప అయితే చెప్పుకొస్తుంది. ఇక అందుకు జ్యోత్స్న అయితే దీపపై చాలా ఫైర్ అవుతుంది. అసలు నువ్వు సలహాలు ఇవ్వకు, నువ్వు ఈ ఇంట్లో పని మనిషి మాత్రమే అని చెప్పేసి అంటూ చాలా సీరియస్ అయిపోతుంది దీప మీద మన జ్యోత్స్న. ఇక దాంతో శివనారాయణ దీపకు సపోర్ట్ గా ఉంటాడు. ఇప్పుడు నువ్వు కూడా సలహాలు ఇవ్వకపోతే మంచిదని శివనారాయణ జ్యోత్స్నపై చాలా మండిపడటం జరుగుతుంది. ఇక కంపెనీ ఎంప్లాయీస్ అందరూ కూడా తమ కష్టాలు చెప్పడంతో అసలు కంపెనీ లాభాల్లో ఉందా లేక నష్టాల్లో ఉందా అని ఆడిటింగ్ ద్వారా తెలుసుకోవాలని అనుకుంటాడు మొత్తానికి మన శివనారాయణ. మూడేళ్లుగా కంపెనీ నష్టాల్లోనే నడుస్తుందని మొత్తానికి తెలుసుకుంటారు. ఇక దీంతో శివనారాయణ జ్యోత్స్నపై మరింత కోపాన్ని పెంచేసుకుంటాడు. నువ్వు వెంటనే ఈ కంపెనీ సీఈఓ బాధ్యతల నుంచి తప్పుకోవాలి అని చెప్పేసి అంటాడు. ఇక దాంతో జ్యోత్స్న పారిజాతం ఇద్దరు కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. లేదంటే నెల రోజుల్లో నష్టాలు ఉన్న కంపెనీని లాభాల్లోకి తీసుకుని వచ్చి చూపించు, అప్పుడు నేను సీఈఓ ప్లేస్లో నిన్నే ఉంచుతాను, లేదంటే నీ ప్లేస్లోకి కంపెనీ సీఈఓగా మరొకరిని నేను ఆ ప్లేస్లో కూర్చోబెడతాను, అర్థమైందా జ్యోత్స్న అని చెప్పేసి అంటే మొత్తానికి మన శివనారాయణ జ్యోత్స్నకు వార్నింగ్ ఇవ్వడంతో జ్యోత్స్న ఒక్కసారిగా బిత్తరపోతుంది. ఇక మరోవైపు దీప చెప్పిన మాటల్ని సుమిత్ర కూడా చెప్పుకుంటూ వస్తుంది. నీకు నిర్ణయాలే, ఇతరులకు మాత్రం అది జీవితం అని చెప్పేసి అంటుంది. ఇక మరోవైపు కాశీ అయితే ఉద్యోగం అయితే కోల్పోతాడు. అంతేకాదు కారు డ్రైవ్ చేసుకుంటూ వెళ్తుంటే ఒక బైక్ ను ఢీకొంటాడు. ఇక దాంతో కాశీ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏం చేయాలో అర్థం కాదు, చాలా కంగారు పడిపోతాడు. ఇక సీన్ కట్ చేస్తే ఇక మరోవైపు జ్యోత్స్నకు సుమిత్ర కూడా వార్నింగ్ ఇస్తుంది. నువ్వు తీసుకున్న నిర్ణయాలకు బాధ్యతగా ఉండాలి అని చెప్పేసి అంటుంది. ఒకసారి నువ్వు ఎదుటి వారి దగ్గర నమ్మకాన్ని కోల్పోతే బాధపడాల్సి వస్తుంది అని చెప్పేసి అంటుంది. ఆపై నువ్వు ఎన్ని విధాలుగా కష్టపడినా కూడా లాభం ఉండదు అని చెప్పేసి అంటుంది. ఇక అందుకు తీసుకునే నిర్ణయాలు ఇతరులకు మేలు చేసేలా ఉండాలి అని చెప్పేసి అంటుంది. ఇక అప్పుడే పారిజాతం కూడా కలగజేసుకుంటూ ఇలా చెప్పుకుంటూ వస్తుంది. జ్యోత్స్నను రెస్టారెంట్ సీఈఓగా తీసేయడం కరెక్ట్ కాదు కదా అని చెప్పేసి అంటూ సుమిత్ర అనేది అడుగుతుంది మన పారిజాతం. ఇక అందుకు సుమిత్ర మాట్లాడుతూ కంపెనీ సీఈఓ బాధ్యతల నుంచి తీసివేయడం ఇక్కడ ముఖ్య ఉద్దేశం కాదు, నష్టాలు ఉన్న కంపెనీని లాభాల్లోకి తీసుకురావడం అసలైన బాధ్యత అని చెప్పేసి అంటూ మళ్ళీ గుర్తు చేస్తుంది మన సుమిత్ర జ్యోత్స్నకి. ఇక అది కనుక జరగకపోతే బాధ్యతలు వదులుకోవాల్సి వస్తుంది కదా అని చెప్పేసి సుమిత్ర కూడా దీప శివనారాయణలకు సపోర్ట్ గానే మాట్లాడుతుంది. ఇక దాంతో అచ్చం దీపలానే సుమిత్ర మాట్లాడటంతో కార్తీక్ అలానే జ్యోత్స్న అందరూ కూడా షాక్ అయిపోతారు. ఎంతైనా తల్లి కూతురు కదా అని చెప్పేసి అంటూ జ్యోత్స్న చాలా తన మనసులో రగిలిపోతూ ఉంటుంది. ఇక సీన్ కట్ చేస్తే మరోవైపు స్వప్న కావేరి శ్రీధర్ మధ్య ఆసక్తికరమైన సన్నివేశం అయితే చాలా ఇంట్రెస్టింగ్ గా నడుస్తూ ఉంటుంది మన కార్తీక దీపం సీరియల్లో.
ఇక స్వప్న అయితే చాలా కంగారు పడుతూ ఇంటికైతే వస్తుంది. కాశీ తన కారులో వెళ్తుండగా యాక్సిడెంట్ అయిందని ఇంట్లో వాళ్ళందరికీ చెప్పేస్తుంది. ఇక ఆ వ్యక్తి ఒంటి నిండా రక్తమే అని దాంతో ఆయనను హాస్పిటల్కి తీసుకెళ్లారు అని చెప్పేసి అంటూ ఇక జరిగిందైతే వివరిస్తుంది. ఇక అయితే వెంటనే కాశీని పోలీసులు తీసుకెళ్లారని, ఒకవేళ అతను చనిపోతే కాశీని జైల్లో వేస్తారు అంటూ స్వప్న బోరుని ఏడ్చేస్తూ ఉంటుంది. ఇక ఆ విషయం తెలిసిన వెంటనే కావేరి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక శ్రీధర్ కూడా స్టన్ అవుతాడు. కానీ ఏమాత్రం బదిలివ్వకుండానే అలానే మౌనంగా ఉండిపోతాడు. ఇక కావేరి మాత్రం అల్లుడు గారికి ఎలాగైనా మనం కాపాడాలి అని చెప్పేసి చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. అల్లుడు గనక ఒకవేళ జైలుకు వెళ్తే మనకే పరువు పోతుందని, అంతకంటే ముందు తమ కూతురు స్వప్న భవిష్యత్ నాశనం అయిపోతుందని కావేరి చాలా బాధపడిపోతూ ఉంటుంది. ఇక ఎలాగైనా సరే వెంటనే కాశీని కలిసి ఈ సమస్య నుంచి మనం మనమే గట్టెక్కించాలి అని చెప్పేసి అంటూ తన భర్తను కాపాడాలి నాన్న అంటూ స్వప్న కూడా చాలా బాధపడుతూ ఉంటుంది శ్రీధర్ని పట్టుకుని. కానీ శ్రీధర్ మాత్రం చాలా మౌనంగా ఉంటాడు. ఇక దాంతో స్వప్న చాలా కోపంతో అరచేస్తుంది. అసలు ఆయనకి ఇలాంటి సమయం కోసమే కదా ఎదురు చూస్తున్నాడు. అమ్మ ఎందుకు సాయం చేస్తాడులే, వదిలేసేయమ్మా. ఆయన అసలు కాశీని పెళ్లి చేసుకోవడం ఆయనకి అసలు ఇష్టం లేదు కదా, అందుకే ఇలా పట్టించుకున్నట్లు ఉన్నారు. అందుకే కదా మా ఆయనకు జైలుకి వెళ్ళడం అంటే ఆయనకు చాలా ఇష్టం అనుకుంటా. అందుకే ఎప్పుడెప్పుడు కాశీ జైలుకి వెళ్తాడా, ఇలా ఎప్పుడెప్పుడు జరుగుతుందని ఆయన లోపల చాలా సంబరపడిపోతున్నట్లున్నాడు అని చెప్పేసి స్వప్న చాలా ఏడుస్తూ ఉంటుంది కాశీని తలుచుకుంటూ శ్రీధర్ కావేరీల ముందు. అసలు ఆయన ఖచ్చితంగా కాశీని బయటకు తీసుకురాడని నాకు అర్థమైపోయింది అని చెప్పేసి అంటూ స్వప్న చాలా ఎమోషనల్ అయిపోతుంది. ఇక వెంటనే శ్రీధర్ అయితే ఇలా మాట్లాడతాడు, చూడండి ఎందుకు మీరంతా కంగారు పడుకుంటారు, నేను చూసుకుంటానని చెప్పి బయటికి అయితే వెళ్ళిపోతాడు. దాంతో ఒక్కసారిగా స్టన్ అయిపోతుంది స్వప్న. ఇక సీన్ కట్ చేస్తే మరోవైపు జ్యోత్స్నపై సుమిత్ర మరోసారి చాలా ఫైర్ అయిపోతుంది. నువ్వు గనక తప్పు చేస్తే వెంటనే ఒప్పుకోవాలి అని చెప్పేసి అంటుంది. ఇక అందుకు జ్యోత్స్న నేనే తప్పు చేయలేదు అని చెప్పేసి అంటుంది. కేవలం నీ వల్లే కంపెనీ నష్టాల్లో ఉందని చెప్పేసి అంటున్నారు, ఆ తప్పును సర్దిద్దుకోమని చెప్తుంది. లేదంటే నీపై ఉన్న నమ్మకాన్ని పోయి ఎప్పటికీ కూడా నిన్ను నమ్మే పరిస్థితి రాదు అని చెప్పేసి అంటుంది. దాంతో జ్యోత్స్న షాక్ అయిపోతుంది. ఇక సరిగ్గా అప్పుడే కార్తీక్ ఇలా అంటాడు, చాలా కరెక్ట్ గా చెప్పారు అని చెప్పేసి అంటాడు. ఇక జ్యోత్స్న చిన్నప్పటి నుంచి కూడా ఏ పని సరిగ్గా చేయలేదు అని చెప్పేసి అంటుంది మన సుమిత్ర. చిన్నప్పుడు కమల పువ్వు కోసం గుడిలోకి కోనేటి దగ్గర కార్తీక్ బాబును తీసుకుని వెళ్లి ప్రమాదంలో పడేసింది. ఇక అప్పుడు ఎవరో ఒక పాప వచ్చి నా మేనల్లుడు కార్తీక్ ను కాపాడింది. అప్పుడు ఆ చిన్నారి కాపాడకపోతే ఇవాళ నాపై పెద్ద నింద పడి ఉండేది. దాంతో కార్తీక్ వెంటనే నా ప్రాణదాత ఎవరో తెలిసిందని కలిశాను అని చెప్పేసి అంటాడు. ఇక దాంతో సుమిత్ర చాలా సంబరపడిపోతుంది. ఎక్కడ ఉంది అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. మా గల్లీలోనే ఉంది అని చెప్పేసి అనడంతో జ్యోత్స్న ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక పారిజాతం ఆశ్చర్యంగా అలానే చూస్తూ ఉంటుంది. ఇక దీప అయితే చాలా కంగారు పడుతుంది. ఎక్కడ నేనే ప్రాణదాతనని అమ్మకు చెప్పేస్తారా అని చాలా ఆశ్చర్యంగా అలానే చూస్తూ ఉంటుంది. సుమిత్ర అయితే చాలా ఆసక్తిగా అడుగుతూ ఉంటుంది, ఎక్కడరా ఆ ప్రాణదాతను కలిసావా, ఎవరు ఆమె, నాకు పరిచయం చేయవా అని చెప్పేసాడు సుమిత్ర అడుగుతూ ఉంటుంది. ఇంటి చుట్టుపక్కలే ఉంది, వెళ్ళి కలుద్దామా అని చెప్పేశాడు. ఇక కార్తీక్ అడిగేసరికి మళ్ళీ ఆ ఇంటికి వెళ్ళి ఎక్కడ కాంచన కలవాల్సిన పరిస్థితి వస్తుందేమో అని సుమిత్ర అయితే సర్లేరా తర్వాత కలుసుకుందామని అని చెప్పేసంటూ ఇక మాట మార్చేస్తుంది. ఇక దాంతో కార్తీక్ అలానే చూస్తూ ఉంటాడు. ఇక తర్వాత సుమిత్ర అయితే జ్యోత్స్నను అడుగుతూ ఉంటుంది, చెప్పు జ్యోత్స్న, కంపెనీ సీఈఓ బాధ్యతల నుంచి తొలగించుకుంటావా, లేకపోతే నష్టాల్లో ఉన్న కంపెనీని మళ్ళీ లాభాల్లోకి తీసుకుని వచ్చి అదే సీఈఓ ప్లేస్లో నువ్వే ఉంటావా అని చెప్పేసి అంటూ ఏం చేస్తావో చెప్పు అని చెప్పేసి సుమిత్ర జ్యోత్స్నని అడుగుతూ ఉంటుంది. ఇక జ్యోత్స్న ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉండేసరికి ఇంతలో పారిజాతం సపోర్టింగ్గా మాట్లాడుతూ ఉంటుంది. చెప్పు జ్యోత్స్న, లాభాల్లోకి ఎలాగైనా తీసుకొని వస్తానని ముందు మాట ఇవ్వు, అందరికీ నమ్మకాన్ని కలిగించు, ఆ తర్వాత చేయాల్సిందంతా కూడా నేను చూసుకుంటానని చెప్పేసి అంటూ పారిజాతం అయితే ఇక జ్యోత్స్నకి ధైర్యాన్ని చెప్పడంతో ఇక జ్యోత్స్న అయితే సరే అమ్మా, ఇప్పుడు నష్టాల్లో ఉంది కాబట్టి మన కంపెనీ దాన్ని నేను లాభాల్లోకి తీసుకొని వస్తాను సరేనా, ఆ కారణంగానే కంపెనీ ఇప్పుడు నష్టాల పాలైందని మీరందరూ కూడా నా మీదే నిందలు వేస్తున్నారు కదా, రేపటి రోజున మీ అందరి నోళ్ళతోనే నన్ను మెచ్చుకునేలాగా నేను చేస్తాను చూడండి అని చెప్పేసాడు. మొత్తానికి అందరితో ఛాలెంజ్ చేసి జ్యోత్స్నతో కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక తర్వాత పారిజాతం దగ్గరికి అయితే వస్తుంది. ఏంటి గ్రాని, అసలు ఇప్పుడు నష్టాలు ఉన్న కంపెనీ నేను లాభాల్లోకి ఎలా తీసుకుని రావాలి, బావ అలానే దీపలను ఎక్కడ దూరం చేయాలి అని చెప్పేసి అంటూ నేను ఇదే ప్లాన్లో ఉన్నాను, కానీ వీళ్ళ గురించి ఆలోచిస్తున్నాను, కానీ కంపెనీ బాధ్యతల గురించి నేను ఆలోచించలేకపోయాను, కానీ తాత ఇలా చేస్తాడని అసలు అనుకోలేదు, ఏదో ఒకటి చేయాలి, మళ్ళీ నష్టాలు ఉన్న కంపెనీని లాభాల్లోకి తీసుకురావాలి, అందుకు బావని దీపని వీళ్ళిద్దరిలాగా పాములాగా వాడుకోవాలి, అసలు రెస్టారెంట్ అంత ఉన్నత స్థాయికి వెళ్ళడానికి బావ ఏం సీక్రెట్స్ చేశాడో అవన్నీ కూడా మనం తెలుసుకోవాలి, అర్థమైంది గ్రాని అని చెప్పేసాడు. మొత్తానికి జ్యోత్స్న అయితే పారిజాతంకి చెప్పడంతో సరే నేను కూడా అదే పనిలో ఉంటానని చెప్పేశాడు. పారిజాతం కూడా సరే అని చెప్పేసి అంటుంది. తర్వాత శివనారాయణ దశరథ ఆఫీస్కి అయితే వెళ్ళిపోతారు. ఇక కార్తీక్ అలానే దీప ఇద్దరు కూడా కిచెన్లోకి అయితే వస్తారు. ఇక దీప అయితే కార్తీక్ని పిలిచి చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. ఏంటి బావ నువ్వు అసలు నోరుసారి ఆ ప్రాణదాతను నేనే అని ఎక్కడ అమ్మకు చెప్పేస్తావేమోనని చాలా కంగారు పడిపోయాను తెలుసా, నాకెంత భయం వేస్తుందో తెలుసా అని చెప్పేసాడు. ఇక దీప అడిగేసరికి ఎందుకు దీప అంత భయపడాల్సిన పనేముంది, నా ప్రాణదాతవు నువ్వే కదా, చిన్నప్పుడు నా ప్రాణాలు కాపాడింది నువ్వే అని నేను ఆవిడకి చెప్తే నీ మీద ఉన్న కోపం మనం కొంచెమైనా తగ్గి ప్రేమగా మారొచ్చేమో, అందుకే నేను చెప్పే ప్రయత్నం చేశాను కానీ అత్త వినిపించుకోలేదు అని చెప్పేసాడు. కార్తీక్ అలానే దీప ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. అదే సమయానికి సుమిత్ర అయితే వాటర్ కావాలని కిచెన్లోకి అయితే వస్తుంది. ఇక ఈ లోపల దీప కార్తీక్ ఇద్దరు కూడా మాట్లాడుకుంటున్న ఆ మాటలు విన్న సుమిత్ర ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఎందుకంటే చిన్నప్పుడు కోనేట్లో పడిపోయిన కార్తీక్ని కాపాడింది ఆ ప్రాణదాత ఎవరో కాదు దీప అని తెలుసుకున్న సుమిత్ర ఒక్కసారిగా స్టన్ అయిపోతుంది. మరి ఇప్పుడు దీప మీద ఉన్న కోపాన్ని సుమిత్ర పోగొట్టుకుంటుందా, తన మేనల్లుడి ప్రాణాలు కాపాడిన ప్రాణదాత దీపాన్ని తెలుసుకొని దీప మీద ప్రేమను చూపిస్తుందా లేదా అనేది అప్కమింగ్ ఎపిసోడ్లో చూసి తెలుసుకుందాం. మరి దీపే ప్రాణదాత అని సుమిత్ర తెలుసుకుంటే బాగుండు అని చెప్పేసి మీకైతే అనిపిస్తే వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే మా ఛానల్ Karthika Deepam serial upcoming ఎపిసోడ్లో ఏం జరుగుతుందో డైలీ తెలుసుకోవాలి అనుకుని వెంటనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి.